పదిహేడవ పాసురం భావార్థం. ద్వారముల యందు నుండి లోపలకు ప్రవేశించిన తదుపరి వస్త్రములు, చల్లని తీర్థము, అన్నమును ధర్మబుద్ధిగా అధికముగా దానమునరించు స్వామి నందగోపాలుడా, మేల్కాంచుమా. నీటి ప్రబ్బలి మొక్క విధముగా సుకుమారమైన గాత్రులైన శ్రీజాతికంతటికిని చిగురు వంటిదానా, గోపకులమును ప్రకాశింపజేసడి మంగళకరమైన దీపము వంటిదానా, మాకందరకున్ను స్వామిని వంటిదానా, కీర్తిని కలిగించడు యశోదమ్మ, తెలివి తెచ్చుకొనువమ్మా. ఆకాశమును ఛేదమనర్చుచు పెద్దగా పెరిగి లోకములను కొలచిన ఓ దేవాదిదేవా, నిదురించక లేవవయ్యా. ఎర్రనైన సువర్ణ పాదకడియమును ధరించి శ్రీకృష్ణానుభవము అందించిన ఐశ్వర్యవంతుడైన ఓ బలరామ, మీ తమ్ముడును నీవును కూడా శీఘ్రమే మేల్కొ మేల్కొనవలెను అని ఈ నలుగురు లేపబడిరి. శ్రీ గోదా రంగనాథాభ్య నమః. ధూపమాగ్రాపయామి, ధూపం దర్శయామి. శ్రీ గోదా రంగనాథాభ్య నమః. దీపం దర్శయామి. శ్రీ కాంతాయ కళ్యాణ నిలయే ప్రియర్తినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. లక్ష్మీచరణ లాటాన్ సాక్షాత్ శ్రీవత్సవక్షసే క్షేమంకరాయ సర్వేషాం శ్రీ రంగేశాయ మంగళం. సోష్టమాలిక బంధకంద బంద్రజిష్టవే విష్ణుచిత్త తనూజాయ గోదాయ నిత్యమంగళం. మాతృసా కించనత్రాణ బద్ధకంకణ పాణియే విష్ణుచిత్త తనూజాయ గోదాయ నిత్యమంగళం. మంగళాశాసన పరే మదాచార్య పురోగమే సర్వేశ్వ పురాచార్య సత్య అస్తు మంగళం. మంగళం కౌసలేంద్రాయ మహనీయ గుణాత్మే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. శ్రీ గోదా రంగనాథాభ్య నమః. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. శ్రీ గోదా రంగనాథాభ్య నమః. సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి. ఆత్మప్రదక్షిణ నమస్కారం సమర్పయామి.